హాయ్ అండి. కౌన్సిల్లో వాడి వేడి చర్చ బాగా సాగింది. వాలంటీర్ వ్యవస్థల గురించి, వాళ్ళకి జీతాల గురించి, వాళ్ళని కొనసాగించకపోవటం గురించి. బొత్స సత్యనారాయణ గారు ఎమ్మెల్సీ, తర్వాత పొన్నపురెడ్డి రామసుబ్బారెడ్డి వైసీపీ, వీళ్ళిద్దరు కూడాను చాలా సుదీర్ఘంగా ఈ ప్రశ్నల మీదే మాట్లాడారు కౌన్సిల్లో. దానికి మంత్రి లోకేష్ గారు కూడా ఏదో చెప్పటానికి ప్రయత్నించారు, మధ్యలో కూర్చునేను. తర్వాత దానికి సంబంధిత సంబంధిత మంత్రి మాత్రం ఏం చెప్పారంటే, బాల వీరాంజనేయులు ఆయన అడిగిన ఆయన అడిగి వాళ్ళు అడిగిన ప్రశ్నలకి ఐదు వేలు అని అయితే ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామని నేను చెప్పారు కదా, ఏమైంది ఇంతవరకు వాళ్ళని ఇంకా మళ్ళీ వాళ్ళ సర్వీసెస్ వాళ్ళని తీసు వాళ్ళ సర్వీసెస్ తీసుకోవటం లేదు అది ఇదే అని అడిగారు. ఎప్పటి నుంచి మొదలు పెడుతున్నారు, అసలు మొదలు పెడుతున్నారా లేకపోతే ఆపేశారా ఈ వాలంటరీ వ్యవస్థ అన్నట్టుగా. అయితే అప్పుడు బాల బాల వీరాంజనేయ గారు మంత్రి ఆయన ఏం చెప్తారంటే, మేము చెప్పిన మాట వాస్తవమేను, ఐదు వేలు ఒకవేళ మేము కొనసాగించిన కొనసాగించినట్లయితే మిమ్మల్ని ఐదు వేలు కాకుండా పదివేలు ఇస్తామన్నాము, కానీ కొనసాగలేదు కదా, కొనసాగించలేదు కదా, అది ఎట్లాగే ఆగిపోయింది కదా. లేని వ్యవస్థని, లేని ఉద్యోగాల్లో ఉద్యోగస్తులు లేని ఉద్యోగస్తులను తీసుకొచ్చి వాళ్ళకి జీతం ఇమ్మంటే ఎట్లా ఇస్తాము? ఇంకొకటి ఏంటంటే, ఏదో పిల్లాడికి పేరేం పెట్టాలి, ఏం పేరు పెట్టాలి అంటే అసలు లేని పిల్లాడు, పుట్టని పిల్లాడికి ఏం పేరు పెడతాము అన్నట్టుగాను చాలా చమత్కారంగా మాట్లాడారు మంత్రి గారు పాపం. అయితే ఏంటంటే వీళ్ళు అనేది ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే, ఏదో టెక్నికల్ ప్రాబ్లం ఏదో ఉన్నది, అదేదో అంటే వాళ్ళని రెన్యువల్ చేయి చేయలేదు ఆ వ్యవస్థని అన్నట్టుగాను చెప్పారు. రెన్యువల్ చేయటం చేయటం అంటే మన చేతిలోనే మీ చేతిలోనే ఉంది కదా అన్నట్టుగాను ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీస్ మాట్లాడారు. కానీ ఏంటంటే వాళ్ళు దృఢ నిశ్చయంతో ఉన్నట్లున్నారు, గవర్నమెంట్ దృఢ నిశ్చయంతో ఉన్నదేమో బహుశాను వాలంటరీ వ్యవస్థని ఇప్పుడైతే తీసేసేద్దాం, ఇప్పుడైతే వాళ్ళ వాళ్ళ సర్వీసెస్ని యూజ్ చేసుకోవద్దని. కానీ ఏంటంటే చాలా చమత్కారమైన చక్కటి మంచిగా మంచి మంచి జవాబు ఏమొచ్చిందంటే మాత్రం ఏంటంటే, పిల్లాడు లేని పిల్లాడికి ఏం పేరు పెడతాము అన్నట్టుగాను అది కొంచెం కించిత్ ఆశ్చర్యకరమైన విషయము, కొంచెం చక్క ఆలోచింపదగ్గ విషయం అనమాట. ఎందుకంటే లేని వ్యవస్థలంటే అప్పుడు ఆ రోజుల్లో ఎన్నికల టైంలో ఎన్నికల కమిషనరు తీసుకున్న నిర్ణయం ప్రకారము వాళ్ళ వాళ్ళ సర్వీసెస్ని అట్లాగూ పక్క ఉన్న సస్పెండ్ చేసే చేసినట్టుగాను, తర్వాత సబ్సీక్వెంట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు అని అది అది ఆ క్లాజ్ ఏం పెట్టలేదు కానివ్వండి, అప్పటికైతే మాత్రము ఆ రెండు మూడు నెలలు వాళ్ళ సర్వీసెస్ సస్పెండ్ చేశారనమాట. అయితే ఏంటంటే మేము చంద్రబాబు గారు స్వయంగా చెప్పింది ఏంటంటే, మేము కనుక వాలంటీరు మేము మేము కనుక మా ప్రభుత్వం వస్తే కనుక వాలంటీర్లకి ఐదు ఐదు వేలు ఏంటి పదివేలు ఇస్తాం అన్నట్టుగాను. కాబట్టి ఏంటంటే ఇప్పుడు అదే ప్రశ్నని లేవనెత్తారు వీళ్ళిద్దరు వైసీపీ ఎమ్మెల్సీలు. అప్పుడు దానికి సమాధానంగా బాల వీరాంజనేయులు గారు మాత్రం ఇలా చెప్పారన్నమాట, ఈ వ్యవస్థే లేనప్పుడు ఇచ్చే సమస్య లేదు అని చెప్పి ఆ పిల్లాడు పుట్టని పిల్లాడు గురించి ఒక ఒక రకమైన ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారనమాట. అదేంటి సంగతి. సో ఇంకా జనాలు ఆలోచించుకోవాలి మరి, వాళ్ళ వాళ్ళ ఎవరికైనా జనాల విజ్ఞతకి నన్ను ప్రభుత్వం విజ్ఞతకి మనం వదిలిపెట్టాలి, మనం ఏమీ కామెంట్ చేయలేము. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.